వర్షం కురుస్తున్న వేళ పోలీస్ కానిస్టేబుల్ పక్కింటి తాళాలు పగలగొట్టి అందినకాడికి ప్రశాంతంగా దోచుకొని పరారైన ఘటన ఆరవ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నిజాం కాలనీలో చోటుచేసుకుంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఆరవ టౌన్ పరిధిలో గల నిజాం కాలనీలో ఆదివారం రాత్రి వర్షం కురిసిన సమయంలో భారీ దొంగతనం చోటుచేసుకుంది. వర్షం కురుస్తున్న వేళ ఎవరు లేకపోయేసరికి పోలీస్ కానిస్టేబుల్ పక్కింటి తాళాలను ఆదివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తాళాలు పగలగొట్టి మూడు తులాల బంగారం, యాభై వేల నగదు చోరీకి పాల్పడ్డారు. సోమవారం బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపడుతున్నారు. సీసీటీవీ ఫుటేజీల్లో నమోదైన దొంగల ఛాయ చిత్రల ఆధారంగా దర్యాప్తు చేపడుతున్నారు.
ये ये लेके इसमें लेके चले गए थे।
नहीं, जेंट्स ही है।
हाँ, देखो कवर फेंका, देखे, दिख रहा है?
जरा.